మన తెలంగాణ ముద్దుబిడ్డ, స్థానిక సంస్థల ఎమ్మెల్సీ కవితక్క గారి జన్మదిన సందర్భంగా ఈరోజు బోధన్ పట్టణంలోని జిల్లా ఆసుపత్రిలో రోగులకు పండ్ల పంపిణీ చేయడం జరిగింది. అలాగే టీఆర్ఎస్ పార్టీ పట్టణ శాఖ తరఫున మన కవితక్క గారికి జన్మదిన శుభ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ,
అదేవిధంగా నిజామాబాద్ జిల్లాలో గల ఆసుపత్రులలో మధ్యాహ్న భోజన పథకాన్ని అధికారంలో ఉన్నా లేకున్నా నడిపిస్తూ ప్రజల మన్నన పొందిన కవితక్క గారి జన్మదిన సందర్భంగా బోధన్ నియోజకవర్గంలో భారాస పార్టీ తరఫు నుంచి ఈరోజు జన్మదిన వేడుకలు చేసుకున్నాం. అదేవిధంగా ఇక్కడ అందరూ హర్ష హర్షాతిరేక నినాదాల మధ్య బోధన్ ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చేసి రోగులకు అందరికీ కూడా పండ్ల పంపిణీ కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది. భగవంతుణ్ణి మేము ఒకటే కోరుకుంటా ఉన్నాం, ఆమెకు ఆయురారోగ్యాలు ఇవ్వాలని, ఇంకా ప్రజాసేవలో నిమగ్నమై ప్రజలందరికీ ఇంకా సేవ చేస్తూ తిరిగి అధికారం వచ్చేదాకా మరి పోరాటం సలపాలని మేమందరం కూడా మన భారాస పార్టీ ఎంబడి ఆమె కూడా ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఆమెకు మా అందరి తరఫున ఆ వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం. జై జై తెలంగాణ, జై కవిత.
జై తెలంగాణ.